V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
క్లీనా కళవే.
సరేనే.
ఏం పేరన్నావు నీది?
మీనాక్షి అండి.
పైకిరా. రోజు గుడికొచ్చి నన్ను కొలుస్తా ఉండారని ఆ మీనాక్షమ్మే ఈ మీనాక్షిని మా ఇంటికి సాగనంపినట్టుండాది. మా చెల్లో.
ఆవిడ బోడగానే బాగా చెప్పావు. వేరే పిల్ల ఈ ఇంట కాలు పెట్టడం ఇష్టం లేక అంత అమ్మావే స్వయంగా ఈ అమ్మగా వచ్చింది. వీటి సెల్వం. అయినా ఏంటి బావగారు, మరో వారం రోజులు ఆగి వెళ్ళొచ్చుగా. ఇంకా ఊర్లో ఎన్నో విశేషాలు ఉన్నాయి చూడ్డానికి. తక్కువ కుడిగా అంటే ఇదిగోండి.
ఇంకా చూడవలసిన ఈ ఊళ్ళో ఏముంటాయండి? మా అమ్మాయి మీ ఇంటి కోడలు కావటం నిజంగా మా అదృష్టం.
ఏ జన్మలోనో పుణ్యం చేసుకుంది కాబట్టి మీ ఇంట్లో అడుగు పెట్టగలిగింది.
ఏమైనా అతిగా మాట్లాడుంటే క్షమించండి సార్.
అక్కడనే మాపల సార్ అంటాడు.
మామా, నా గాని కూతురుండుంటే కుండ మార్పిడి చేసేసి నీకే కట్టబెట్టేసి.
కానీ ఒక కండిషన్.
ఏందది?
మీ అమ్మాయి కూడా మీలాగే నిండు కుండలాగా ఉండుంటేనే చేసుకునేవాడిని.
భలే చమత్కారివే.
నారాయణ, స్టేషన్కి వెళ్ళి దగ్గరుండి బండి ఎక్కించాలి. ఏంటే?
వస్తాను మావయ్య, వస్తాను అత్తయ్య.
మంచిది.
సరే ఉంటాను.
సరే, ఒక నిమిషం నువ్వాగరా. పొద్దున్నుంచి నువ్వేం తినలేదు, ఈ అరటిపండునే తినరా.
ఏంది అల్లుడు మారం చేస్తున్నాడా? నేను ఒలిచిస్తానుండు, తీసుకో.
వస్తాను మావయ్య, వస్తాను రా.
అలాగే.
వెళ్ళాక ఫోన్ చేయరా.
సరే సరే.
ఏమా లోపలికి వెళ్దామా?
ఏయ్ రారా.
రేయ్ నల్ల నల్ల షార్పా పండుగ.
అయ్యా వాంగ వణకం.
వణకం వణకం. ఇదిగో ఈ కత్తుల్లో కత్తిని బాగా పదును పెట్టి హైదరాబాద్ కిళంబు.
యారికన్నా ఇచ్చి రావాలన్నయ్యా?
యో పన్నాడే, ముందు నీ బుర్రను పదును పెట్టయ్యా. ఒకడిని ఏసేయాలా.
అయ్యా రొంబ నండ్రి అయ్యా. రక్తం మరిగిన కత్తులు ఆకలితో ఆవురావురమంటున్నాయి. ఇంతకీ నేను చంపాల్సింది యారిని? మినిస్టర్నా కమిషనర్నా?
ఒక కుర్రాడిని.
నా పోవాలా? కత్తితో ఉన్న నా ఫోటో కాట్నా గుండాగి సత్తాడు.
ఆడు నన్ను తక్కువ అంచనా వేయకు. వాడొక స్టూడెంట్, జాగ్రత్త. హైదరాబాద్కి ఇప్పుడే ట్రైన్లో వెళ్ళినాడు. నువ్వు వెంటనే బయలుదేరు.
ఎందుకు లేటన్నా, 3 దినాల్లో ఆడి తలకాయ మీ చేతుల్లో ఉంటాది.
సారీ.
సారీ.
వీడికి మర్యాదగా సారీ చెప్తే ఎక్కదనుకుంటాను. నీ స్టైల్లో నాలుగు పీకు, అప్పుడెక్కుద్ది.
ఏయ్.
ఆ.
పాపం చెప్తే విన్నాడు కాదు. అయినా వీడెవడ్రా కావాలని గొడవ పెట్టుకున్నాడు?
అవును, కావాలనే పెట్టుకున్నాడు. వెంట వెంటనే నలుగురు చేరిపోవటం ఏమిటి, కత్తులు కూడా తీసి చంపాలనుకోవటం ఏమిటి?
ఎవరో వాంటెడ్లీ చేసినట్టుగానే ఉంది.
కొంపదీసి ఆ నాయకర్ మనుషులు కాదు కదా? వాళ్ళకి అసలే మన సంబంధం అంటే ఇష్టం లేదు.
మన పరిస్థితి ఎలా ఉంటే అక్కడ మీనాక్షిని ఏం చేసుంటారో.
ఏం చేద్దాంరా? వెంటనే ఏదన్నా ట్రైన్ తీసుకొని తిరిగి మధుర వెళ్ళిపోదామా?
అంతదాకా ఆగలేం. ఏదైనా బండి కట్టించుకుని ఇప్పుడే బయలుదేరితే మంచిది.
నేను ఎప్పుడే మీనాక్షికి ఫోన్ చేసి వస్తాను.
क्या क्या बात कर रहा है यार, ये तो साला ऐसा आदमी को तूने भेजा और।
ఏయ్ ఏయ్, వీడా?
ఇది వీడి పనా? వీడికింకా బుద్ధి రాలేదన్నమాట.
మనం అనవసరంగా ఆ నాయకర్ని అనుమానించాం.
ముందు డౌట్ పెట్టింది మీరే.
డౌట్ ఎవరికి వస్తేనే ఒకసారి మీనాక్షి ఫోన్ చేస్తే క్లియర్ అవుద్ది.
హలో
హలో మీనా,
ఏంట్రా అప్పుడే చేరిపోయారా?
నువ్వు ఎలా ఉన్నావే? బాగున్నావుగా?
ఇంతలోనే ఏమైపోతాన్రా, నిక్షేపంలా ఉన్నాను. మీ ప్రయాణం బాగా జరిగింది కదా. అన్నట్టురే, ఉదయ్కి కాలిఫోర్నియాలో సీట్ వచ్చిందిరా.
అవునా, కంగ్రాట్సే.
సరే, నువ్వే తర్వాత బావకి ఫోన్ చేసి చెప్దుగాన్లే.
నేను మాట్లాడతాను. హలో మీనా.
అమ్మా బాగున్నాను, మీరు బాగున్నారు కదా?
బాగున్నావమ్మా? బాగున్నాను. ఒక్క నిమిషం, నాన్న మాట్లాడతాట.
తల్లి, నీ ఆరోగ్యం జాగ్రత్తమ్మా.
అలాగే నాన్న, సరే ఉంటా నాన్న.
మీనాక్షిని కోడలుగా ఒప్పుకోవటంతో స్వర్గం లాంటి ఇంట్లో అడుగుపెట్టిందని అందరం ఆనందించాం. కానీ మీనాక్షిని సాక్షాత్ నరకంలో వదిలిపెట్టొచ్చామని కల్లో కూడా ఉంచలేకపోయాం.
రండ్రా రండి, ఎంతమంది వస్తారో రండి, అంతు చూస్తాను. చాలా ఆలస్యంగా కొన్ని నిజాలు తెలిసేసరికి నమ్మలేకపోయాం. అప్పటికే జరగకూడనివి చాలా జరిగిపోయాయి. పెళ్ళైపోయాక ఎవరు గొడవల్లో వాళ్ళు పడిపోయి తోబుట్టు నిర్లక్ష్యం చేసుకునే పరిస్థితి వస్తే ఇంకా రక్తానికి నీళ్ళకి తేడా ఉంటుంది. రక్తానుకున్న చిక్కదనం దేనికి లేదు కాబట్టే సలసలా కాగిపోతుంటుంది.
ఆడు సామాన్యుడు కాదయ్యా, కత్తిలాంటి కుర్రాడు.
అచ్చా, ఇది కనుకరమ్మని నేను హైదరాబాద్ పంపింది. ఇంకెందుకురా నీ కత్తులు, వాటికి స్నానాలు పట్టడం, పూజలు చేయడం? ఏదో నీ ఫోటో చూస్తేనే గుండెకి సస్తాడన్నావు, ఏమైంది?
మమ్మల్నే సోడలేక మొహం అట్టేపు తిప్పావు, ఇటేపు తిప్పుమే.
వేండా అయ్యా, వాడిని చంపేదాకా నా మొహం మీకు చూపించలేను. ఇన్మే వాడి మేల పగ మీదే కాదు నాది కూడా. ఆ తిరుపాచి అరివాళ్ళ మేల సత్యం.
చూస్తా అన్న కిళికిరియో, ఏదో సరదా పడ్డాడు, మోజు తెరుచుకుంటాడంటవి. ఈ పపారే మనోడు ఏకంగా కడుపు చేసినాడు. ఇంకెప్పుడే దాని దుర్ముహూర్తం?
ఇక నుండి ప్రతి క్షణం దానికి దుర్ముహూర్తమే. మన కోడలి పిల్లని దేవతలా చూసుకుంటున్నామని మన బిడ్డ మనల్ని పూర్తిగా నమ్మేసినాడు.
నమ్మించి గొంతుకులు కొయ్యాలా? సమ్మగా ఆడో రోజు మాటలతో ఎట్టా పొడిచినాడో అట్టాగే మనమిప్పుడు సల్లగా తడిగుడ్డ కప్పి గొంతుకులు తెగ్గొయ్యాల. ఆ కవల పిల్లలిద్దరికీ కాలం సల్లగొట్టాలా.
అప్పుడు పోడు. మీనాక్షి,
అత్తయ్య.
మామ తానానికెళ్ళాడు. ఆ ట్యాంక్లో నీళ్లు లేనట్టున్నాయి. ఒకసారి మోటర్ వేసిరామా.
అయ్యో, ఉదయాన్నే నీళ్లు పట్టినట్టుంది.
ఈ పనాళ్ళందరూ ఇప్పుడే సెలవు పెట్టేసినారు.
నువ్వా? రాక్షసుడా, ఎప్పుడొచ్చావు?
ఇప్పుడేనే.
ఏంటి చెప్ప పెట్టుకుని అలా సడన్ గా వచ్చేసావు?
చూడాలనిపించింది వచ్చాను. చెప్పాను కదా, అయిన వాళ్ళని చూడటానికి పండగలు పబ్బాలు అవసరం లేదని. నేనే కాదు, అమ్మా నాన్న కూడా తీసుకొచ్చాను చూడు.
నాన్న, ఏమా?
ఏమ్మా బాగున్నావా?
బాగున్నాను.
ఏమ్మా బాగున్నావా?
బాగున్నా నాన్న, రండి.
నేను చూస్తా ఉండేది నిజమేనా? నేను గమనించనే లేదు. ఎప్పుడొచ్చినా రోజున ఫోన్ చేయొచ్చు కదా.
అడగకుండా వచ్చేది ఒక కూతురింటికేనమ్మా.
వాడుకలో ఓ సామెత ఉంది చెల్లెమ్మ, చెప్పులు చూసి ఇంటికొచ్చిన చుట్టం ఎవరో చెప్పొచ్చట.
అట్నా? అదెట్టన్నా?
చెప్పులు వీధి గుమ్మం ముందుంటే కొడుకు తరఫున చుట్టాలు వచ్చినట్టు, చెప్పులు వంటగది ముందుంటే కోడల తరఫున చుట్టాలు వచ్చినట్టు.
అప్పుడు పోడుగా అయితే పని చేద్దాం, మన వంటింటి గుమ్మం దగ్గర ఒక చెప్పులు స్టాండ్ పెట్టిస్తా.
ఏంటి మామగారు గెటప్ ఏంటి? అత్తయ్య గారు ఏమన్నా?
అప్పుడు ఉండాలి మా ప్లాన్. నేను స్నానం చేద్దామని పోయింటిని, మీ గొంతు తవిని వత్తిని. ఉండండి, నేను స్నానం ఆడాలి, మోటార్ ఆన్ చేసి వచ్చేస్తా.
ఉండండి మే, వీళ్ళంతా వచ్చినారు కదా, ఉండండి మే.
అదే మోటార్ ఆన్.
అయ్యో, మోటార్ ఆన్ చేయడం మర్చిపోయా.
నువ్వు ఉండవే, నీకు సర్ప్రైజ్.
ఏంట్రా?
మీరు రండి, లోపల వెళ్ళి మాట్లాడదాం. రండి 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 రండి
పర్లేదండి,
రండి వదినా, లోపలికి రండి రండి.
రండి రండి రండి.
ఇదిగో చూడు, నీకోసం ఏం తెచ్చాను.
Thanks రా.
మీరు లోపలికి వెళ్ళండి, నేను మోటార్ ఆన్ చేసి వచ్చేస్తా.
ఉండండి మే.
అల్లుడు గారు ఎక్కడమ్మా కనిపించడం లేదు?
బయటికి వెళ్ళాడు, ఇప్పుడు వచ్చేస్తుడు.
ఆహా,
అమ్మాయి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం లేదు కదా?
ఇబ్బందా? బాగా ఇబ్బంది పెడుతుండాది. అత్తయ్యా ఇది తినండి, అత్తయ్యా అది తినండి, అత్తయ్యా ఇక్కడ కూర్చోండి, అత్తయ్యా అక్కడ పడుకోండి, నన్ను ఒక్క పని కూడా చేయనివ్వట్లేదంటే చూసుకోండి మే.
ఓ
కాలేజీలో కూడా ఇన్ని మార్కులు రాలేదే, కొట్టేసావు అత్తయ్య దగ్గర 100కి 100. అత్తయ్య ముక్కు పుడక ఎలా ఉంది?
అరే ఇడతా.
మోటార్ ఆన్ చేస్తాను.
అయ్యో, గుళ్ళో మీనాక్షికి మా మీనాక్షికి ముక్కెరు తప్ప ఏ తేడా లేదనుకునేవాళ్ళం. ఇప్పుడు ఆ తేడానే లేకుండా పోయింది కదండి. ఈయనరే అట్టనా?
మోటార్ ఆన్ చేయడానికి వెళ్ళాడత్త.
అయ్యో
అత్తయ్య మీరు ఆగండి, ఆగండి అత్తయ్య, ఆగండి.
సారీ మావయ్య, ముట్టుకుంటే నాకు షాక్ కొడుతుంది, బూటకాలతో తనాల్సి వచ్చింది.
తంతే మాత్రమేంటి, ప్రాణాలు దక్కాయి.
రండి మావయ్య.
బాలా
జాగ్రత్త.
అరివిరకాడి ఉనకి వర్షాలు వస్తున్నాయి, షార్ట్ సర్క్యూట్ అవుతుందేమో చెక్ చేయమని చెప్పానా? రండి రండి బాపుల. కన్ను చెప్పచ్చు కదా.
ఇదిగోరా ప్రసాదం. అమ్మా, ఇంకో 2 రోజులు ఉండి వెళ్ళండమ్మా.
వద్దమ్మా, ఆడపిల్ల ఇంట్లో ఎక్కువ రోజులు ఉండకూడదు.
నిన్ను డెలివరీకి తీసుకెళ్ళటానికి మళ్ళీ ఎలాగో వస్తాం కదమ్మా.
రే నువ్వన్నా ఉండరా, ఆ ఉద్యోగాలేవో ఇక్కడి నుంచే ట్రై చేసుకోవచ్చుగా.
నేను హైదరాబాద్ వదిలి ఉండలేనే, నిన్ను చూడాలనిపించినప్పుడు వస్తాను. అయినా ఈ మధురైలో ఏముంది?
ఇక నీ వల్ల కాదయ్యా, పైనుంచి దూకే.
నెల నెలా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకుంటూ ఉండమ్మా.
నిన్ను నమ్మా యా ఎలా ఇంకెలా ఉండలే నీకు. పోపా పోంగ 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 పోంగ.
మావయ్య వాడు
ఆడమాపలే ఏదో స్పెషల్ దర్శనం కావాలన్నాడు, కుదురుతున్నాను. ఇదిగా ఇదిగా నువ్వేదో ఊరికెళ్తున్నావంట కదా, ఏ ఇక్కడ మన వాళ్ళందరూ ఉన్నారు కదా, ఇక్కడే ఉండి ఉద్యోగం చేసుకో. దా అమ్మోరు దర్శనం చేద్దాం, మంచిదవుద్ది. మాపలే.
వణకం అయ్యా.
వణకం.
అడుగు ముందుకేసావా చంపేస్తాను.
ఏంటి అడుగు ముందుకేస్తే చంపేస్తావా? చంపే.
తమాషాలొద్దు.
కత్తి
గొంతు తెగిపోద్ది.
తెంచే చూద్దాం.
ఇదిగో, అతనికి దొరికినంటే నన్ను చంపేస్తాడు. బెటర్ నువ్వే చంపేయి ప్లీజ్, నన్ను చంపేయి.
వద్దు.
ఇదిగో, నువ్వు మామూలు ఆకురౌడివి, ఇది ఉందే నీకన్నా పెద్ద రౌడీ.
వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు, నన్ను చంపేయి, నన్ను చంపేయి.
వద్దు.
ఇది ఎప్పటికీ తెవలదు కానీ ఇద్దరం అండర్స్టాండింగ్ వద్దామా? ఎవరి డిమాండ్లు వాళ్ళు చెప్పుకుందాం. ముందు నీ డిమాండ్ చెప్పు.
నేను ఇక్కడి నుంచి పారిపోవాలి.
పారిపో. ఆ అమ్మాయి నాకు అప్పు చెప్పు.
వదిలేకు వదిలేకు, అతను నన్ను చంపేస్తాడు. నాకు నీ దగ్గరే సేఫ్, నీతో పాటు వచ్చేస్తాను, తీసుకుపో.
ఇదిగో దాని మాటలేం వినద్దు, డీల్ is deal. అమ్మాయి నాకు ఇచ్చే.
వద్దన్నా వద్దు. ఇదిగో చూడటానికి నువ్వే మంచోడ్లా కనిపిస్తున్నావు. నీకే కనుక ఓ చెల్లెలు ఉంటే, ఆ చెల్లెలే ఇలా ఆపదలో ఉంటే నువ్వేం చేస్తావు చెప్పన్నా చెప్పన్నా.
నా పేరు చెప్పన్న కాదు, దొరన్న.
నా మాట విను.
దొరన్న వస్తున్నాడు.
ఆ అమ్మాయి నాకు ఇచ్చే చెప్తా.
ఎవరి దగ్గరికి రావద్దు.
ఏయ్ ఇదిగో అయిపోయావు పో.
ఓ గాడ్, ఓ నో, అయ్యో.
நீ முன்னாலே போனா நான் பின்னாலே வாரேன். யார் வெச்ச மையே இது நான் வெச்ச மையே.
మచ్చా మచ్చా మచ్చా.
Take a chill.